గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి గిరిజనుల అభ్యున్నతిని పట్టించుకోలేదని సీఎంగా జగన్ బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి వారి తలరాతలు మారాయని తెలిపారు నియోజకవర్గంలో గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రాధాన్యత ఇస్తానన్నారు అర్హులైన గిరిజనులకు నివాస స్థలాలు సాగు భూములు గిరిజన కాలనీలో మౌలిక వసతుల ఏర్పాటుకు ప్రాధాన్యత ఇస్తానని ఎన్నికల ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను తిరుపతి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు ఈ కార్యక్రమంలో కలిమిలి రెడ్డి కె రెడ్డి గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడు టి మల్లికార్జున్ మోపూర్ అడివయ్య ఇండ్ల మల్లికార్జున్ ప్రభావతి అంకయ్య వెంకటాద్రి మస్తాన్ విజయమ్మ తదితరులు పాల్గొన్నారు

మీ అందరికీ నమస్కారాలు వాళ్ళు అని ఇటువంటిగా నిలవండి మీకు న్యాయం జరిగిందా లేదా మరి జరిగినప్పుడు ఎదుటి వాళ్ళు వస్తే మాకు వీళ్ళు కాదు అని చెప్పగలిగిన ధైర్యం మీరు తెచ్చుకోవాలి మా మండలంలో గోడ మండలంలో గిరిజన వాళ్ళకి వేరే పార్టీ రాలేదు ఎందుకంటే వాళ్ళకి సకలం మేము చూస్తున్నాం వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి ఇళ్ల స్థలాల దగ్గర నుంచి ప్రభుత్వంతో ఆధారపడకుండా కూడా చూసాం మీరు ఎంక్వైరీ చేసుకోండి వాటి మండలంలో ఉన్న గిరిజను వాళ్ళన్నీ ఎంక్వైరీ చేసుకోండి మద్యాలకి మద్యాల కంట్రీ దగ్గర నుంచి అన్నీ ఎంక్వైరీ చేసుకోండి గోడ దగ్గర దాకా అట్లా మిమ్మల్ని మేము నీ వెంట ఉంటాం ఏ బెదిరింపులకి మీరు భయపడద్దు దయచేసి మీరు తిరిగి వాళ్ళని ఒక ముద్ర వేసుకోవద్దు అని చెప్పి మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా స్వతంత్రాలు మీకుంది లబ్ధి పొందినటువంటి పార్టీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరు లేరు అనేది మీకు తెలుసు మనం ఇంకొక్కటి మీకు గుర్తు చేస్తున్నాను మీ గుణాన్ని మీకే నమ్మకంలో మారిపోరు మన గిరిజనులు ఎందుకు కాపలా పెడతాము ఒక యజమాని గిరిజనులని కాపలా ఎందుకు పెడతాము అనేది మీకు తెలుసా ఒక్క నిమిషం ఒక ఉదాహరణ చెప్తాను ఇప్పుడు సీజన్ వచ్చింది మామిడి చెట్లు సీజన్ ఇప్పుడు మామిడికాయలు ఒకటి రెండు చిన్న పడిపోయి ఉన్నా కూడా ఉన్నారని కూడా ఎత్తుకొని తినడు ఎందుకంటే యజమానికి తెలియకుండా తింటే తప్పు అనేటువంటి గుణం కలిగింది వాడు మీ అందరికీ తెలుసు అది మీకుంది మనందరూ క్యూలో నిలబడి ముందుగా ఏడు గంటలకే పోయి ఎనిమిదిన్నర లోపల ఓట్లు వేసేస్తే మీ పనికి ఇంకేదన్నా ఉంటే పని చూసుకోవచ్చు ఎల్ల దగ్గరికి ఏడున్నర గంటలు సద్దాన నేనే హ్యాపీగా పోయి మనం ఓట్ వేసుకొని వెనక్కి వచ్చేస్తాం సరేనా మీ అందరికీ సిద్ధమేనా ముందు సేకరణ ప్రకారం ఎక్కువ భాగం మీరు పొదుపు సంఘాల్లో చేరడం లేదు ఎందుకని ఎందుకని ఏం లేదు ఈ రోజు జగనన్న ప్రభుత్వం ఇచ్చేటువంటి లబ్ధి ఇంతకుముందు ఎక్కడా కనీ విడి ఎరగ గిడి వ్యాపారాలు చేసుకోవడం ఏదన్నా చెరువుల్లో చేపలు పట్టుకోవడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో ప్రొఫెషన్ చూసుకునేవాళ్ళు దాంతో బతుకు తెరువు చూసేవాళ్ళు ఇటీలా వస్తున్న వాళ్ళు ఏ ఆ పని చేసుకుంటున్నారు కానీ మీరు పొదుపు సన్నాల్లో చారండి ఆడవాళ్ళు మీకు డబ్బులు రుణాలు వస్తున్నాయి వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి వాటితో కూడా వ్యాపారం చేయండి మీకు మీరు సొంత వ్యాపారాలు తెచ్చుకోండి ఇంటి దగ్గరే మీ కాలనీలో అది ఆదివారం ఈ లేదు మా మండలంలో గిరిజనులే పెట్టుకొని ఉన్నారు అందరూ ఓకేనా ఏం లేదు కదా నమస్కారం ఎస్టీ మొట్టమొదటిగా గుర్తించింది మన రాష్ట్రంలో ఎంతమంది ముఖ్యమంత్రులైనా కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మీ జోలికి కానీ మీ ఇబ్బందులు కానీ మీ కష్టాల గురించి కానీ అడిగినటువంటి వ్యక్తి వ్యక్తి ఎవరు అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇది మీరందరూ అందరూ గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఇళ్ళు రోడ్లు కరెంటు సపరేట్ కాలనీలే పెట్టి మీకు ఈరోజు జగనన్న కాలనీలుగా ఇవ్వడం జరిగింది అదేవిధంగా మీ పిల్లలు ఎక్కడో చెరువుల్లోనో లేదా గుండంలోనో చేపలు పట్టుకొని లేదా ఇంకో వృద్ధి చేసుకొని మీతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఆ విధి విధానాలను చేంజ్ చేసి ప్రతి ఒక్క బిడ్డ స్కూల్కి వెళ్ళాలని ఎస్సీ బిడ్డలు కానీ ఎస్సీ బిడ్డలు కానీ చదువుకోవాలనే ఉద్దేశంతోనే మీకు నాడు నేడు కింద స్కూళ్ళు దగ్గర దగ్గరగా ఉన్నటువంటి స్కూల్లో మీకెళ్ళి చదువుకునే అవకాశం కల్పించారు మీకు ఖర్చు లేని ఖర్చు కూడా రూపాయి లేకుండా మీ పిల్లలకి బ్యాగులు కానీ బుక్స్ కానీ ఆ టయానికి మీకు స్కూల్లో మధ్యాహ్న భోజనం కానీ ప్రతి ఒక్కటి అరేంజ్ చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది రెడ్డి గారు చెప్పినటువంటి అభ్యర్థి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా ఈసారి రామ్ కుమార్ రెడ్డి కేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి గెలిపించిన మనసు రోజు కానీ ఆ ఐదు సంవత్సరాల్లో ఏ ఇబ్బందులు ఈ గడప తాకొచ్చు ఇంట్లో గట్టిగా చెప్పొచ్చు మీ తప్పు వినిపించొచ్చు ఈ ఇబ్బందులు ఖచ్చితంగా తొంగిస్తారు అందరితో కూడా మేము ఉంటాము అన్నబాట్లో నడతాం అందరం కలిసి గట్టిగా ప్రశ్నించే హక్కు మన అందరికీ ఉంది దానివల్ల మీరు ఖచ్చితంగా ఈసారి రామన్నకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలా అదే విధంగా ఎంపీ గురుమూర్తి గారికి కూడా రెండు ఓట్లు ఉన్నాయి రెండు ఓట్లు ఒకటి రామకుమార్ కుమార్ ఒకటి గురుమూర్తి గారికి ఖచ్చితంగా వేసి మంచి మెజార్టీతో గెలిపించుకుంటే మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇది వరకు ఇది ఇబ్బంది ఉండేది అంటే ఇక్కడ ఎవరు ఉంటారు ఇక్కడ ఉన్నట్టు రుజువేంటి నువ్వు ఇక్కడే ఉన్నావు రుజువేంటి అంటే మనకు కూడా తెలుసులే ప్యాలలో ఉంటారు ఇక్కడ ఉంటారు చర్చలో ఉంటారు నిజం లేదా వెళ్తా ఉంటారు కానీ ఇప్పుడు కార్డులు అని చెప్పారు ఇక్కడ నువ్వు ఉన్నట్టు కార్డు ఇస్తే నీకు రుజువు ఉంటుంది నువ్వు ఇక్కడే ఉండావు అని ఇదివరకు లేదు అది అది ఎవరిస్తారు ఒక ఆఫీసర్ సర్టిఫై చేయాలి మేము చెప్తాం లేదు వీళ్ళు ఇక్కడే ఉంటారు ఇంతకాలంగా ఉంటారు ఆ కార్డు మీకు ఇస్తారు కార్డు ఇవ్వగానే అది రుజువు అవ్వదు రుజువు అవ్వగానే ఇల్లు పట్టాయి గత అది ఏ స్థలం అనేది మా తల్లకి మేము ఎక్కడి నుంచి తీసుకొని వస్తాము ఏంటి ఒకవేళ అది గవర్నమెంటే అనుకోండి నువ్వు వేరే దగ్గర తీసుకోవా ఇది మామూలు కావాలంటే అందుకని ముందర రుజువు కావాలి రుజువు అయిన తర్వాత సలహా ఏదైతే ఉందో అందరూ ఒక దగ్గర ఉండేటట్టు ఆ విధంగా చేయడానికి మొదలు మొదలుపెట్టారు ఇందులోకి ఎలక్షన్స్ రావటం కానీ ఇవ్వాలి అనుకున్నప్పుడు జరుగుతుంది అసలు ఇవ్వకూడదు అనుకుంటే ఏదో ఖలు చెప్పుకుంటా నచ్చిపోతా ఉంటాం అందుకనే ఇలా కలవాలి గిరిజనులందరినీ అనే ఆలోచన కలిమిని రామకృష్ణారెడ్డి గారికి దాన్ని ఆచరణలో పెట్టిన మల్లికార్జున్కి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మిమ్మల్ని అందరినీ కలవటం సంతోషం నేను వచ్చినప్పుడు కూడా ఏదో పని మీద వ్యాపారం మీద అక్కడక్కడ జరుగుతూ ఉంటారు కాబట్టి ఎలక్షన్ టైం మాత్రం అందరూ వచ్చేస్తారని చెప్పారు అందరికి చెప్పారు ఎక్కడెక్కడ ఉంటారు ఎక్కడ పో పోయారు వస్తారా అందరు రావాలా ప్యాన గుర్తు మీద ఓటేయాలని చెప్పాలా వస్తేనే రుజువు ఉంటుంది రుజువు ఉంటేనే రేపు మిగతా అన్ని కూడా మీకు అంతా అంతే కదా వీళ్ళు నా వాడో అని రాయస్తి అంటారు ఇది వరకు అనేవాళ్ళు కాదు ఇది బడుగు పలిగిన అనేది మీరు ఇబ్బందులు అనేది వాస్తవం తండ్రి రెడ్డి గారు డిఫరెంట్ భయపెడతారు భయపడాల్సిన అవసరం లేదు మేము ఉన్నాం కూర్చున్న వాళ్ళందరం ఉన్నాం మీ అంట మీతో ఉన్నాం ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఒక పద్ధతి ప్రకారం పోతాం అదంత పద్ధతి ప్రణాళిక అందరినీ బాగా చూడాలా అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన ఇక్కడికి వచ్చేటప్పటికి మేము చూడాలి ఆయన ఆలోచనని మేము కరెక్ట్గా పెట్టాలి అది చేస్తాం మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాం అవసరాలు తీరుస్తాం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పుడు కూడా ఉంటాడు ఇక్కడే ఉండేది తలుపులు ఎప్పుడు కలిసి ఉంటాయి ఏదన్నా ఇబ్బందులు వచ్చినా ఎవరన్నా భయపెట్టినా బెదిరించినా ఇది అంత ఈజీగా లోకల్ కానీ అయినా